హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకి ఈరోజైతే కంచికచర్ల విలేజ్ నుంచి వీరగోపాల్ గారు అయితే కొన్ని కన్నె పెట్టల్ని అలాగే పట్టాపుంజులను అయితే సేల్కి అయితే పంపించడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పెట్ట రంగు వచ్చేసి కాకనమాట. దీంతో పాటు మరొక రెండు పెట్టలు కూడా ఉన్నాయి సేమ్ ఏజ్ కలిగినటువంటివి. వీటి వయసు వచ్చేసి ఐదు నెలలుగా అయితే చెప్పడం జరిగింది. పద్దెనిమిది వరకు హైట్ అయితే వస్తాయంట. ఒక కేజీ వరకు బరువు ఉన్నాయని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఈ మూడు పెట్టలు కలిపి బ్రదర్ అయితే మనకి ఐదు వేల రూపాయలకైతే చెప్పడం జరిగింది. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. పెట్టలు అయితే చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి అన్నమాట. బ్రదర్ వచ్చేసి మన ఛానల్కి రెగ్యులర్గా వీడియోస్ అనేవి పంపిస్తూ ఉంటారనమాట. దీంతోపాటు బ్రదర్ దగ్గర కొన్ని పట్టా పుంజులు కూడా అయితే ఉన్నాయి. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకికి అయితే చెప్పారు, కాకి నెమలికి అయితే వస్తుంది. దీని హైట్ అనేది ప్రజెంట్ ట్వంటీ వన్ వరకు అయితే ఉందని అయితే చెప్పడం జరిగింది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి ఎనిమిది నెలలుగా అయితే చెప్పడం జరిగింది. దీని ధర నాలుగు వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూసిన ఈ పెట్ట రంగు వచ్చేసి కాకి పెట్టగానే అయితే చెప్పారు. ఫుల్ రిచ్ అవ్వడానికి సంబంధించినటువంటి పెట్టగైతే బ్రదర్ చెప్తున్నారనమాట. దీని వయసు వచ్చేసి బ్రదరు ఎనిమిది నెలలుగానే అయితే చెప్తున్నారు. ఇది ఇంకా కన్నెపెట్ట అంట. దీని హైట్ వచ్చేసి ఇరవై ఒకటి వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు ఆరు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తున్న ఈ పెట్ట రంగు వచ్చేసి మనకి డేగ పెట్టగానే అయితే చెప్పారు బ్రదరు. దీని హైట్ అనేది ఇరవై వరకు అయితే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఈ పెట్ట వయసు పది నెలల వరకు ఉంటుందని కూడా చెప్తున్నారు అనమాట. దీని యొక్క ధర వచ్చేసి బ్రదరు నాలుగు వేల రూపాయలుగానే అయితే చెప్పడం జరిగింది. మంచి మెట్టవాటానికి సంబంధించినటువంటి పెట్టగానే చెప్తున్నారు బ్రదర్ అయితే. అలాగే ఇప్పుడు చూస్తున్నటువంటి ఇది కూడా డేగ పెట్టే. దీని హైట్ కూడా ఇరవై వరకు అయితే ఉంటుందని అయితే చెప్పారు. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుంది. పది నెలలు వయసు కలిగినటువంటి పెట్టగా అయితే చెప్పడం జరిగింది బ్రదరు. దీని ధర కూడా బ్రదర్ అయితే నాలుగు వేల రూపాయలుగానే చెప్తున్నారు. వీటిలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. బ్రదర్ అయితే పెట్టలు కానీ పుంజులు కానీ కొన్న వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ చేయగలనైతే చెప్పారు. ఈ పెట్ట రంగు వచ్చేసి మైలాగైతే చెప్పారు. దీని హైట్ కూడా ఇరవై వరకు అయితే ఉంటుంది. రెండున్నర కేజీల పైన బరువు ఉంటుందని కూడా చెప్పారు. పది నెలలు వయసు కలిగినటువంటి పెట్టే ఇది కూడా. దీని ధర కూడా బ్రదర్ అయితే నాలుగు వేల రూపాయలుగానే అయితే చెప్తున్నారు.
బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు టైటిల్లో ఇవ్వటం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. ఇప్పుడు చూస్తున్న పుంజు రంగు వచ్చేసి మనకి మైలాగైతే చెప్పడం జరిగింది. హైట్ అనేది ఇరవై రెండు వరకు అయితే ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఈ పుంజు వయసు వచ్చేసి పద్నాలుగు నెలలుగా అయితే చెప్పడం జరిగింది బ్రదరు. దీని ధర వచ్చేసి ఐదు వేల రూపాయలకి అయితే చెప్తున్నారు. అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి పెట్టలు పుంజులుగానే అయితే బ్రదర్ చెప్తూ ఉన్నారనమాట. అలాగే మరొక కాకిపెట్ట కూడా అయితే ఉంది. ఈ కాకిపెట్ట హైట్ అనేది పద్దెనిమిది వరకు అయితే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఎనిమిది నెలలు వయసు కలిగినటువంటి పెట్టకైతే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు మూడున్నర వెయ్యి అయితే చెప్తున్నారనమాట. కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేయండి. మీ దగ్గర ఉన్నటువంటి కోళ్ళను కూడా సేల్స్ చేయాలి అనుకున్నట్లయితే మన ఛానల్ యొక్క నంబర్ అనేది స్క్రీన్ పైన ఉంటుంది. దానికైతే వాట్సాప్ చేయండి. Thanks for watching. Thank.